Budameru diversion channel Velagaleru regulatory bridge దగ్గర CPI బృందం ఇప్పుడు పరిశీలిస్తున్నాము. రెగ్యులేటరీ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఛానల్కి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నాయి. 11 గేట్లకు సంబంధించినటువంటి టాప్ సీలు, అలాగే సైడ్ సీలు, బాటమ్ సీలు, బేరింగ్స్కి సంబంధించినటువంటి ఇంకా 4 రోజుల పాటు జరుగుద్దని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నిపుణులు చెప్తున్నారు. అలాగే ప్రత్యేకించి బీడీపీఎస్కి సంబంధించి పనులు వేగవంతంగా జరగటం లేదు. ఇంకా జంగిల్ క్లియరెన్స్ కూడా రాలేదు. అలాగే కొద్ది మాత్రం డైవర్షన్ ఛానల్కి సంబంధించినటువంటి కొద్దిపాటి పనులు మాత్రం సాగుతూ ఉన్నాయి. కానీ యాక్చువల్గా అసలు సమస్య రోగం ఒకటైతే వైద్యం ఒకటి చేస్తున్నారు ఇవాళ ఇంజనీర్స్ కానీ ప్రభుత్వం కానీ. ఇవాళ వెలగలేరు రెగ్యులేటరీ దగ్గర నుంచి కొల్లేరు వరకు కలిసే వరకు కూడా బుడమేరు ప్రవాహ వేగం, దాని దిశ దశకు సంబంధించినటువంటి స్పష్టమైనటువంటి అవగాహన లేదు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసిన ఆవిడ పూర్తి సర్వేలతో సహా, సర్వే నంబర్తో సహా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నవి విజయవాడ ఎగువ భాగాన అంటే 350 ఎకరాలు ఆక్రమణకు గురైందని చెప్పేసి చెప్పడం జరిగింది సర్వేలో. విజయవాడ నగరంలోనే 3051 ఆక్రమణలు సర్వే నంబర్స్తో సహా ప్రకటించింది రామకృష్ణాపురం, అలాగే తదితర. అలాగే విజయవాడ దిగువన ఎనికేపాడు యూటీ నుంచి అప్ టు కొల్లేరు వరకు అసలు ఇక పెద్ద పెద్ద గండ్లు పడిపోయినాయి. ఆ గండ్లను పూర్తి చేసేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇది కేవలం తాత్కాలికమైన బుడమేరు డైవర్షన్ ఛానల్ పనులు మాత్రమే జరుగుతున్నాయి. ఆపరేషన్ బుడమేరు అనేటువంటిది ఎక్కడ కూడా జరగటం లేదు. మేము కూడా కొంతమంది పెద్దలు చెప్తున్నారు, ఆపరేషన్ బుడమేరు అంటే పేదవాళ్ళని ఉన్న పలానా తీసేయమని మేము కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు చెప్పదు, పేదవాళ్ళకి అండగా నిలబడుతుంది. కానీ అదే సందర్భంలో వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించి ప్రవాహ దిశని ప్రక్షాళన చేసి పూడికలు తీసి గుర్రపు డెక్కలు వేరువేసి ఈ ప్రవాహ వేగాన్ని గనక సక్రమైన దిశలో పెట్టకపోతే ఇవాళ ఎంత 500 మీటర్ల వాల్ కట్టినా కూడా, గైడ్ వాల్ కట్టినా ప్రయోజనం అయితే మాత్రం నిష్ప్రయోజనము. అందువల్ల ఆపరేషన్ బుడమేరు సంబంధించినటువంటిది ఖచ్చితంగా అది విజయవాడ అలాగే అప్ టు కొల్లేరు వరకు కూడా అది జరగాలి అంటే దానికి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక పైన యుద్ధ ప్రాతిపదిక పైన దీనిపైన అవగాహన ఉంటే, లేకపోతే జూన్ నెలాఖరు లోపు కనుక భారీ వర్షపాతం నమోదైంది అంటే దాన్ని బుడమేరుని ఆపటం ఎవరి తరమూ కాదు. ఎందుకంటే గండ్లు విపరీతంగా పడి ఉన్నటువంటి పరిస్థితి. అందువల్ల ప్రవాహ వేగం దాని స్థాయికి మించి పెరిగితే వందలాది ఎకరాలు మళ్ళీ విజయవాడ మునిగిపోవటం ఖాయం.